బట్ అంటే మీరు శపథంలో అంటే ఆఫ్టర్ స్వీరింగ్ ఇన్ సెరమనీ చూపిస్తున్నా అన్నారు కదా సార్.
యా, అవును.
అప్పుడు మనం ఓన్లీ మీరు తీసుకునే perspective only Jagan and C B N తీసుకుంటారా, లేకపోతే బట్ జగన్ చేసిందంతా కూడా గవర్నమెంట్ రిఫ్లెక్ట్ అవుతుంది కదా యాక్చువల్గా?
మీకు ఈ cinema is got nothing to do with ఏం చే- ఏం చేస్తున్నారు అనే జోలికి నేను వెళ్ళట్లేదు అసలు.
హ్మ్.
నే ఏ స్టోరీ అన్నా మీకు సంవత్సరాలు సంవత్సరాలు జరిగిన కథని మీరు రెండు గంటల్లో చెప్తున్నప్పుడు మీరు ప్రీ డిసైడెడ్గా ఒక పర్టికులర్ పాయింట్ పట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ పాయింట్ నుంచి నేను చూపిస్తున్నాను సినిమా.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున్న నేను నేను వైసీపీ ఫేవరా లేకపోతే జగన్ ఫేవరా అని మీరు అనుకున్నా సరే, మీరు అ- అది అది రైటా రాంగ్ అని చూడరు కదా.
ఓకే. హ్మ్.
నేను ఏం చెప్తున్నాను, ఎందుకు నేను ఫేవర్ చేస్తున్నాను అని చెప్తున్నా.
హ్మ్.
ఆ చెప్పింది మీకు కన్విన్సింగ్గా ఉందా లేదా అని చూస్తారు మీరు.
హ్మ్.
అది అది పాయింట్ అక్కడ.
ఓకే.
ఉమ్.
అయితే సార్ మీరన్నారు యాక్చువల్‌గా నన్నెప్పుడూ పవన్ కళ్యాణ్ కూడా కామెంట్ చేయలేదు, సీబీఎన్ కూడా కామెంట్ చేయలేదని చెప్పేసి.
ఉమ్.
బట్ కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఒక దారుణమైన కామెంట్ చేశారు యాక్చువల్‌గా.
ఉమ్.
ఆహ్, RGV మిమ్మల్ని ఇలా అంటున్నాడు అని చెప్పేసి ఎవరో అంటే, ఏ పొద్దున్నే లేచి పోర్న్ చూసే వాళ్ళ గురించి నేనేం మా రి రియాక్ట్ అవుతానని అన్నారు కదా యాక్చువల్‌గా.
అవును
సో మరి ఇలాంటివి విన్నప్పుడన్నా ఈ ఈ గ్లిచెస్ అన్నీ మీకు తగలవా సార్? అంటే యాజ్ ఏ హ్యూమన్ కింద?
కాదు, నా- అది కరెక్టే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను అన్నది అందరూ తప్పే ఉంది.
హ్మ్.
నేనే చెప్పాను కదా అది. నేను చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది?
హ్మ్. బట్ అ అతను
నే నేను చెప్పిందే మళ్ళీ తను చెప్పాడు. అప్పుడు తన ఒపీనియన్లో అలాంటి వాళ్ళు అంటే తనకి ఇష్టం లేదా ఏదో, అది కరెక్టే కదా. అందులో ఏం రాంగ్ ఉంది సరే?
అంటే చెప్పిన Perception of expression.
Everybody can have opinion on someone.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చేస్తున్నాను కదా అది, అప్పుడు తను చేసాడు.
హ్మ్.
Absolute, there's nothing wrong in that.
హ్మ్.
Yeah, అంటే అక్కడ తను మిస్ అయింది ఏంటంటే చ- అది చెప్పింది నేనే, వోడ్కా తాగుతా నేనే చెప్పా, పవన్ చూస్తానే నేనే చెప్పా.
అంటే అదే దాన్ని ఒక గేమ్ కింద తీసుకుంటారా మీరని? హ్మ్.
అది నా life style అది.
హ్మ్.
I take it with pride.
హ్మ్.
Okay, ఒక అమ్మాయితో నేను ఫోటో తీసుకున్నాను లేకపోతే వీడియోలో డాన్స్ చేసి అది కూడా ట్విట్టర్లో నేనే పెడతా.
అవును.
అది ఎవడు సీక్రెట్గా పట్టుకోలేదు నన్ను.
హ్మ్. ఇంకా హ్మ్.
And I do it openly. Yeah
RGV అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ ఇంకా. ఇంక మనం ఏం కామెంట్ చేయాలన్నా కూడా దొరికేదేం లేదు.
yeah correct.
ఎందుకంటే మొత్తం మీరే చెప్పేస్తారు మీ గురించి.
అదే.
హ్మ్.
సో నేను చెప్పింది ఏదో తను కనిపెట్టినట్టు చెప్పాడు. అది అది పాయింట్.
అక్కడ మీరు అఫెండ్ అయ్యారు మరి. ఇదేంటి నేను చె అహా!
No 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 I I I అది I find it amusing అంతే.
నేను చెప్పిందే కదా మళ్ళీ ఏంటి ఈయన. హ్మ్.
యా,
అదే సార్. ఇప్పుడు నేను చెప్పిందే కదా మళ్ళీ ఏదో తనేదో కనిపెట్టినట్టు చెప్తాడేంటి అని ఆ యాంగిల్‌లో నేననేది అఫెండ్ అవ్వడం.
ఇప్పుడు ఉమ్, కానీ నేను ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడు అఫెండ్ అవ్వను దేనికి.
హ్మ్. దేనికి కూడా సార్.
యా, దేనికి
హ్మ్. ఇప్పటివరకు not even a single situation.
Never never I never get angry, never.
అంటే ఇప్పుడు మనకే మీరు Never get angry. Sir అంటే ఇప్పుడు మీరు ఇంత కష్టపడి సినిమా తీస్తారు సార్. ఒక్కొక్కసారి సినిమాలు ఫె ఫెయిల్ అయినవి ఉంటాయి, పాస్ అయినవి ఉంటాయి, బ్లాక్ బస్టర్స్ కొట్టేస్తాయి. మీరు బ్లాక్ బస్టర్స్ గురించి అంటే నా యాక్సిడెంటల్ హిట్స్ అంటారు కదా. బట్ ఒక సినిమాకి మనం ఎఫర్ట్ పెట్టి తీసినప్పుడు అది ఫెయిల్ అయితే ఆ ఒక్క క్షణం కూడా బాధ ఉండదా సార్? ఆ
నేను నేనంటే నేను అదే అన్నాను. ఇప్పుడు బేసిక్గా మనకు ఆల్రెడీ ఆ నాలెడ్జ్ ఉందనుకోండి, ఉం?
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే ఇలా అవ్వటానికి ఛాన్స్ ఉందని మీరు ప్రీ మీరు ఆల్రెడీ వర్స్ సిచ్యువేషన్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది వర్స్ అనిపించదు.
హ్మ్.
మీరు బద్దలు కొట్టేస్తుంది, మొత్తం ఇండియా షేక్ అయిపోద్ది అని అనుకుని అలాంటి హోప్లో ఉన్నప్పుడే మీరు ఫెయిల్యూర్కి ఫీల్ అవుతారు.
హ్మ్.
నేను నా లైఫ్లో ఎప్పుడు సక్సెస్ని సీరియస్గా తీసుకోవాలా, ఫెయిల్యూర్ని కూడా సీరియస్గా తీసుకోలేదు. Because it is just an incident which is happening.
హ్మ్. హ్మ్.
నా పని ఏంటంటే keep on making decisions and doing something or the other and constantly నేను మూవ్ అవుతూ ఉంటాను ఫార్వర్డ్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా,
కాకపోతే అంటే ఒక ఒక స్టేజ్‌కొచ్చేసిన తర్వాత అంటే డబ్బు పరంగా గాని, పేరు పరంగా గాని, లేదంటే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ పరంగా గాని ఒక స్టేజ్‌కొచ్చేసినప్పుడు పర్వాలేదు sir. But while you making your first film 'Shiva' చేసినప్పుడు గాని, దాని తర్వాత దానికి అంటే ఇండస్ట్రీలో ఒకటుంది కదా! సెకండ్ ఫిల్మ్ దాటితేనే థర్డ్ ఫిల్మ్ అనేది ఒకటుంటది యాక్చువల్‌గా. సెకండ్ ఫిల్మ్ చాలామంది ఫ్లాప్‌లు ఇచ్చారు ఇలాంటివి ఉంటాయి కదా! సో, అలాంటి స్టేజ్‌లో కూడా ఎప్పుడు భయపడలేదా?
నేను అదే నేను శివాలో కూడా అసలు ఆలోచించలేదు ఆ సక్సెస్ అవుతుందా లేదని.
హ్మ్.
ఎందుకంటే నేను అది ఆలోచించుంటే అలా తీయగలిగే ఉండు కాదు.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా మీరు సక్సెస్ మీద బాధ అయినప్పుడు ఏం చేస్తారంటే ఏ టైప్ సినిమాలు ఆడుతున్నాయి, లాస్ట్ ఏది హిట్ అయింది, ఇలా చూసి దాన్ని కాపీ కొడతారు.
హ్మ్. హ్మ్.
That is regular way of trying to follow success, inspire.
హ్మ్. హ్మ్.
నేను శివ అనేది మొత్తం రూల్స్ ఎందుకు బ్రేక్ చేశాను, నేను అనుకున్న తీసాను, అది చూస్తారా చూడరా అని నేను ఆలోచించలేదు అసలు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే అప్పుడు అంతకుముందు దానికి బెంచ్ మార్కే లేదు మీకు.
అవును.
యా.